రాజ్యాన్ని కాపాడుకోవడానికి రాజే అప్పుడప్పుడు సైన్యాధిపతిగా వస్తుంటాడు. అలాగే తెలుగు టీంని కాపాడుకోవడానికి అప్పుడప్పుడు తెలుగోడే వచ్చి పోరాటం చేస్తాడు. SRH vs RR మ్యాచ్లో ఇదే జరిగింది. ఆ తెలుగోడే మన nitish kumar Reddy. అవతల ఎంత పెద్ద బౌలర్ అయినప్పటికీ ఈజీగా షాట్స్ ఆడేస్తుంటాడు. మరి ముఖ్యంగా ఫోర్ల కంటే సిక్స్లే ఎక్కువగా కొడతాడు. రాజస్థాన్తో మ్యాచ్లో 35కి 2 వికెట్లు కోల్పోయిన సమయంలో వచ్చి చివరి వరకు క్రీజ్లో నిల్చున్నాడు. తొలి 10 బాల్స్లో 5 పరుగులే చేసిన నితీష్ ఆ తర్వాత 8 సిక్సర్లు 3 ఫోర్లతో 76 పరుగులు చేశాడు. ఐపీఎల్లో అతడికిదే హైయెస్ట్ స్కోర్. ఇక మిస్టరీ స్పిన్నర్ అయిన చాహల్ బౌలింగ్లో ఒకే ఓవర్లో 21 పరుగులు కొట్టడం మొత్తం మ్యాచ్కే హైలైట్ అని చెప్పుకోవాలి. పిచ్పై అవగాహనకు రావడం, పరిస్థితులను అర్థం చేసుకోవడం, ఆ తర్వాత భారీ షాట్లతో చెలరేగిపోవడం, ఇదే నితీష్ నైజం. అంతేకాదు, పోయిన మ్యాచ్లో ఢిల్లీపై 37 పరుగులు చేయడంతో పాటు 2 వికెట్లు తీశాడు. అంతకుముందుకు పంజాబ్ మ్యాచ్లో 39/3తో నిలిచిన ఎస్ఆర్హెచ్ జట్టును అద్భుతమైన పార్ట్నర్షిప్ బిల్డ్ చేసి వ్యక్తిగతంగా 64 పరుగులు చేసి ఎస్ఆర్హెచ్ టీంను ఆదుకున్నాడు. ఆ మ్యాచ్లోనూ ఒక వికెట్ తీసిన nitish kumar Reddy SRH విజయంలో కీలక పాత్ర పోషించాడు. అలా యంగ్ సెన్సేషనల్ ఆఫ్ the ఎస్ఆర్హెచ్గా మారాడు nitish reddy. ఈ సీజన్లో ఇప్పటి వరకు 6 ఇన్నింగ్స్లు ఆడాడు. 154 స్ట్రైక్ రేట్తో 219 పరుగులు చేశాడు. చూస్తుంటే ఎస్ఆర్హెచ్కు back bone, future team India star ఆటగాడిగా మారే అవకాశాలు మెండుగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి మన నితీష్ రెడ్డికి.